సిద్ధేశ్వర స్వామి రాగానే వేదవతి ప్రసాదరావు సిద్ధేశ్వర స్వామికి ఎదురు వెళ్ళి నమస్కారం స్వామి, మీరు ఇక్కడికి అని వేదవతి అంటూ ఉంటే మీరు ఉన్న చోటుకే రావాల్సి వచ్చింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మహాప్రసాదం స్వామి రండి అని చెప్పి ప్రసాదరావు లోపలికి తీసుకెళ్తాడు. మీ ఊహించని రాక మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది స్వామి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు మాకేదో శుభవార్త చెప్తానన్నారని చెప్పి మీ శిష్యుడు వచ్చి వర్తమానంలో మాకు తెలియజేశాడు. చాలా సంతోషం స్వామి రండి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక సిద్ధేశ్వర స్వామి అవనిని చూసి అవని ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. బావున్నానని అబద్ధం చెప్పలేవను. మా కూతురు చనిపోయినప్పటి నుంచి మమ్మల్ని మనోవేదన ఇంకా వెంటాడుతూనే ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. పురుట్లోనే మాకు బిడ్డ దూరం అవ్వటం మాకు ఇంకా పీడకల్లా ఉంది అని శ్రీకర్ చెప్తాడు. అత్త ఇలాంటి జాతకంతో కారణ జన్మురాలు పుడుతుందని మీరు మాకు ఎన్నో ఆశలు కల్పించారు. ఆ మాటలు మా నుంచి ఇంకా దూరం అవ్వలేదు అని అవని చెప్తూ ఉంటుంది. అవని బిడ్డ చనిపోయి 5 సంవత్సరాలైనా కూడా అవని ఇంకా తన బిడ్డ ఎక్కడో ఓ చోట బ్రతికుంటుందని అవని భ్రమలో బతుకుతుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఆ భ్రమ నుంచి అవనిని మీరే బయటకు తీసుకురావాలి అని రాధాకృష్ణ చెప్తాడు. వీటన్నిటికీ మూలం ఈ దొంగ జాతకురాలు నిహారిక, తోడు దొంగ కృష్ణబాబు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే మేమేం చేశామండి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాల గురించి వివరంగా చెప్పడానికే మేము వచ్చాము. అమ్మ వేదవతి, వీళ్ళ అరాచకాల గురించి అందరి ముందు మీకు చెప్తాను. వీళ్ళకు ఎలాంటి శిక్ష విధిస్తారో మీరే ఆలోచించకండి అని సిద్ధేశ్వర స్వామి చెప్తారు. అవని బిడ్డ దూరం అవడానికి కారణం వీరిద్దరే. పురుడు కోసం అవని హాస్పిటల్కు వెళ్తే పుట్టిన బిడ్డను చంపమని నర్స్కి వీరిద్దరే డబ్బులిచ్చారు. కొన్ని ప్రయోజనాలు పొందటం కోసం మీకు ద్రోహం చేసింది, మీ మనవరాల్ని మీకు దూరం చేసింది. ఈ నిహారిక మీ ఇంటికి దాపరించిన పెద్ద దుర్మార్గురాలు, మీ ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేని పెద్ద దుర్మార్గురాలు. ఈ పాటికి మీలాంటి జాతకం కలిగిన మీ మనవరాలు మీ ఆలనా పాలనలో పెరగాలి, మీ ఇంట్లో సందడి చేయాలి అని సిద్ధేశ్వర స్వామి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటారు. అప్పుడు అవని నిహారిక దగ్గరకు వెళ్ళి, 9 నెలలు ఎంతో అపురూపంగా చూసుకున్నానే నా బిడ్డని. నా బిడ్డ ఈ భూమి మీదకి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని 1000 కళ్లతో కోటి ఆశలతో ఎదురు చూశానే. నా అత్త చివరిగా తనలాంటి జాతకం కలిగిన కోడలు చిన్న కొడుకు రూపంలో వస్తుందని ఎదురు చూసింది. నేను అలాంటి అదృష్ట జాతకం కాకపోయేసరికి కృంగిపోయింది. నా అత్తకు తనలాంటి జాతకం కలిగిన వారసురాల్ని ఇవ్వబోతున్నానని ఎంతగానో గర్వంగా ఫీల్ అయ్యాను. అలాంటిది నా మీదే పగపడతావా అని అవని ఏడుస్తూ ఉంటే, మనిషివా నువ్వు? అమ్మ నాన్న అనే పిలుపు కోసం నేను అవని ఎంతగా ఎదురు చూశామో తెలుసా నీకు? నువ్వు అసలు అన్నయ్యవేనా అని కృష్ణబాబుని అడుగుతూ శ్రీకర్ ఏడుస్తూ ఉంటాడు. మేము పాము పడగలో పెరుగుతున్నామని తెలుసు, కానీ ఆస్తుల కోసం పోతున్నామనుకున్నామే కానీ చంటి బిడ్డను చంపే అంత దూరం వెళ్తారని అనుకోలేదు అని వసంత అంటూ ఉంటే నీతో సావాసం ఇక మానుకుంటే మంచిదని ఈ విషయం రుజువు చేసింది. పెద్ద కోడలుగా నాకు ఎలాంటి గుర్తింపు లేకపోయినా పర్వాలేదు, కానీ నీలాంటి హంతకురాలతో జత కడితే జీవితాలే నాశనం అయిపోతాయి అని లావణ్య అంటుంది. నీలాంటి దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఇలాంటి దాన్ని ఎలాంటి శిక్ష వేస్తారో మీ ఇష్టం అత్తయ్య గారు అని పెద్దిరాజు అంటాడు. అత్తయ్య గారు మీకు నమస్కారం చేసి చెప్తున్నానండి, ఈ స్వామీజీ అబద్ధం చెప్తున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నోరు ముయ్యవే, స్వామీజీ చెప్పిన తర్వాత కూడా అబద్ధమని ఎలా అంటున్నావు అని వేదవతి అంటుంది. అసలు నువ్వు ఆడదానివేనా? మా ఇంటి దీపాన్ని ఆర్పాలన్న ఆలోచన నీకెలా వచ్చింది అసలు అని ప్రసాదరావు అంటాడు. ఒరే శ్రీకర్, వీళ్ళిద్దరికీ నువ్వు ఎలాంటి శిక్ష విధించినా మాకు సమ్మతమేరా అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక అవని కోపంగా నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక చెంపలు పగలగొడుతూ ఉంటుంది. శ్రీకర్ కృష్ణబాబు దగ్గరకు వెళ్ళి కృష్ణబాబు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. వద్దు వద్దు ప్లీజ్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నిహారిక వద్దు వద్దు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధేశ్వర స్వామి ఇక్కడికి వచ్చినట్టు నువ్వు నాకు చెప్పినట్టు, అలాగే అవని బిడ్డను మనమిద్దరమే చంపామని చెప్పి సిద్ధేశ్వర స్వామి అందరికీ చెప్పినట్టు ఆ విషయం విని అవని శ్రీకర్ ఇద్దరు కూడా మన ఇద్దరు చంపలు పగలగొట్టినట్టు కలగన్నాను కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ స్వామి ఇక్కడికి ఎందుకు వస్తాడో పనిలేక కాకపోతే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు నిహారిక ఎందుకో నా కుడి కన్ను అదురుతుంది కృష్ణ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు అన్నింటినీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. వేదవతి గారు, మీ పెద్దలకు బట్టలు పిండి వంటలు పెడదామనుకున్నారు కదా, మీరు ప్రసాదరావు గారు వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక వేదవతి ప్రసాదరావు వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. మీ పెద్దలకు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే సరేనండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని నిహారిక అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మన పెద్దలతో పాటు అవని బిడ్డకు కూడా పిండి వంటలు బట్టలు పెడదాం అత్తయ్య గారు అన్న మాటను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అవని ఏమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మరోవైపు నిహారిక కన్ను అదురుతుందని చెప్పి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఏం కాదులే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు, మీరు పెద్దలకి పిండి వంటలు బట్టలు పెడుతున్నట్టు అవని కూడా తన బిడ్డకు పెట్టాలి కదా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. పెట్టాలమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మరి అవని వాళ్ళు బిడ్డకు బట్టలు తీసుకొచ్చారా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అప్పుడు రాధాకృష్ణ, ఒరే ఈ విషయంలో గొడవ జరగటం అనవసరం, వెళ్ళి బట్టలు ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఆ ఏర్పాట్లు చేసుకోలేదని చెప్పి ముందే నేను పిల్లల బట్టలు తీసుకొచ్చి లోపల పెట్టాను, వెళ్ళి తీసుకొచ్చుకోండ్రా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నువ్వు గ్రేట్ కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ మీరు పెద్దలకు బట్టలు పెట్టడం కానివ్వండి, మా బిడ్డ సంగతి వదిలేయండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
నా బిడ్డ రూపం కూడా నేను చూడలేదు. అలాంటప్పుడు నా బిడ్డకి నేను బట్టలు ఎలా పెడతాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని మేడం తన బిడ్డ ఎక్కడో బ్రతికే ఉంటుందని నమ్ముతుంది. నేను కూడా నమ్ముతున్నాను. అవని మేడంని దయచేసి ఈ విషయంలోకి లాగి బాధ పెట్టకండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఏయ్ అక్షయ, అనవసరంగా నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, ఇది మా కుటుంబ విషయం అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో రచ్చ మొదలవుతుందని చెప్పాను కదా, అన్నట్టుగానే మొదలైంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అత్తయ్య గారు, అవని అన్న విషయంలో కూడా న్యాయం ఉంది కదా, మీరే పెద్ద మనసు చేసుకుని ఆలోచించాలి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఏమయ్యా, నీకు ఈ విషయం గురించి అవసరమా? ఇక్కడ నీ మాట చల్లదు, నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు, కాస్త కామ్గా ఉండవయ్యా అని చెప్పి వసంత పెద్దరాజుకు చెప్తూ ఉంటుంది. ఈ కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత శౌర్యకు ముక్కు పుడక ఇచ్చే కార్యక్రమం ఉంది, అనవసరంగా టైం వేస్ట్ చేయకండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి బట్టలు తీసుకొస్తానుండండి అని చెప్పి శౌర్య ఇంట్లోకి వెళ్తుంది. అవని, నీ కూతురు విషయంలో నీకెంత బాధ ఉందో మా మనవరాలి విషయంలో మాకు కూడా అంతే బాధ ఉంది. కాలం తీసుకునే నిర్ణయాల్లో మనం ఏం చేయలేం కదా అని వేదవతి అంటుంది. ఇక అప్పుడే శౌర్య బట్టలు తీసుకొచ్చి ఇదిగోండి తీసుకోండి అని చెప్పి అవని శ్రీకర్కి ఇస్తూ ఉంటుంది. అవని, మీ చేతులతో మీరు పెడతారా, మమ్మల్ని పెట్టమంటారా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు పెట్టకపోయినా మేం పెట్టాల్సి ఉంటుందమ్మా, ఎందుకంటే మా మనవరాలు కాబట్టి. మీరు పెడితే మా మాటను గౌరవించినట్టు అవుతుంది, మీరు పెట్టకపోతే మా మాటను ధిక్కరించినట్టు అవుతుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటే ఇక శౌర్య చేతిలో నుంచి అవని శ్రీకర్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ బాధపడుతూ బట్టలను తీసుకుంటారు. బట్టలను ప్లేట్లో పెట్టి పెద్దల ముందు పెట్టండి అని పంతులు గారు అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ బట్టలు తీసుకుని పెద్దల ముందుకు వెళ్ళి పెద్దల ముందు పెట్టబోతూ ఉంటే అప్పుడే సిద్ధేశ్వర స్వామి వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక దాంతో అందరూ షాకింగ్గా అటువైపు చూసేసరికి ఎదురుగా సిద్ధేశ్వర స్వామి ఉంటారు. సిద్ధేశ్వర స్వామిని చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే నిహారిక కృష్ణబాబు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. నేను ఊహించిందే జరిగింది, కన్నదురుతుందని చెప్పానా అని కృష్ణబాబుకి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఊహించింది జరగటం ఏంటి అని కృష్ణబాబు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నమస్కారం స్వామి అని చెప్పి వేదవతి ప్రసాదరావు సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటారు. మీరు మా ఊరి వరకు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే ఆశ్చర్యంగా కూడా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. ఊరికేరారు మహానుభావులు అంటారు, మీరు వచ్చారంటే ఏదో విశేషమే ఉండుంటుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవునవును, గతంలో కూడా మనకేదో శుభవార్త చెప్తానని వాళ్ళ శిష్యులను సిద్ధేశ్వర స్వామి మన ఇంటికి కూడా పంపించారు అని చెప్పి లావణ్య అంటుంది. దేవుడా దేవుడా, నా ఊహ నిజం కాకూడదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. రావాల్సిన సమయానికే వచ్చాను, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని దూరం నుంచి గమనించాను. అవని శ్రీకర్ల బిడ్డకు ఇలాంటి కార్యం జరపకూడదు అని సిద్ధేశ్వర స్వామి చెప్తారు. చనిపోయింది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళ ఆత్మీయ శాంతి కోసమే కదా స్వామి ఇలా చేస్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అయినా మీకు చెప్పేటంతటి వాళ్ళం మేం కాదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇందులో ఏం తప్పుంది స్వామి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చనిపోయిన వాళ్ళకి చేయడంలో తప్పు లేదు, చనిపోని వారికి చేయడం తప్పు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. నేను మీకు చెప్పాలనుకున్న శుభవార్త ఏమిటంటే మీ మనవరాలు చనిపోలేదు, బ్రతికే ఉంది అని సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో అవని శ్రీకర్ ఆశ్చర్యంగా సిద్ధేశ్వర స్వామి వైపు చూస్తూ ఉంటారు.
అవని బిడ్డ చనిపోలేదు. మీ జాతకంతో పుట్టిన కారణ జన్మురాలు బ్రతికే ఉంది. ఆ పాపది అమ్మవారి హంస, పురిటిలోనే మరణం లేదు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఏమంటున్నారు స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది. తన జనన గురించి చెప్పగలిగిన నేను తన మరణం గురించి చెప్పలేనా తల్లి? ఆ రోజు నాకు తన మరణం గురించి కనిపించలేదు. కనిపించుంటే ఆ రోజే చెప్పేదాన్ని కదా అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే 5 ఏళ్లగా నేను నరక యాతన చూస్తున్నాను, నరకం అనుభవించాను. మీరు చెప్తుంది వింటుంటే 5 ఏళ్లగా నేను పడ్డ నరక యాతన మర్చిపోయాను. ఆ దుఃఖం అంతా సంతోషంగా మారిపోయింది స్వామి అని అవని చెప్తూ ఉంటుంది. బావా, మన బిడ్డ బ్రతికే ఉంది బావా. అత్తయ్య, మీ మనవరాలు బ్రతికే ఉంది. మావయ్య, మీ మనవరాలు బ్రతికే ఉంది. అందరూ వినండి, మీ కష్టాలను తీర్చగలిగే మరో తరం బ్రతికే ఉంది. మీరు ఇంత మంచి వార్తను చెప్తారని నేను అసలు అనుకోలేదు స్వామి. నాకు ఇది అసలైన పండుగ. ఇది నాకు జీవితాంతం గుర్తుండిపోయే పండుగ. అందరిలో ఒకదానిలా ఉంటున్నాను కానీ నా మనసులో బాధ నా మనసులోనే ఉంది. ఈరోజు నాకు నిజంగా సంతోషంగా ఉంది స్వామి అని అవని చెప్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా ఇదంతా కలలాగే అనిపిస్తుంది స్వామి. ఇంత గొప్ప శుభవార్తని ఈ రోజే వింటామనుకోలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.